హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్ రావడం జరిగింది. మొత్తం 235 స్క్వేర్ యార్డ్స్. ఇది ఈస్ట్ ఫేస్. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది ఫుల్ LRS ఉంది. దీని లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్, వరంగల్ హైవేకి మనకు 2.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మొత్తం ఇది 235 Sq Yards. Road facing వచ్చేసి మనకు 60 ఫీట్ అయితే ఉంటుంది. ఆ 60 ఫీట్లో 25 ఫీట్ మనకు రోడ్ పోడ్ అయితే వస్తుంది. మిగిలిన 35 ఫీట్ మనకు స్ట్రైట్ చేసి ఇస్తారు లోపలికి. 35 into 40 అయితే మనకు డైమెన్షన్ వస్తుంది, ఎలాంటి రోడ్ పోర్ట్ లేకుండా. మనకు దాని ప్రైస్ వచ్చేసి 28,000 గజం చెప్తున్నారు. మొత్తం అది 155 గజాలు వస్తుంది. మొత్తం రోడ్ పోర్ట్తో కలుపుకొని అయితే మనకు 235 గజాల ప్లాట్ అయితే వస్తుంది. ఇది దివ్యనగర్లో ఉంటుంది. వరంగల్ హైవేకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ ప్లాట్ ముందు 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది ఫుల్ LRS plot. మనం చూస్తున్న ఇదే రోడ్ పోర్టు, పక్కన దీని మట్టి దాని పక్కది లొకేషన్ చూసుకోవచ్చు. చుట్టూ ఇండ్లే ఉంటాయి. మన ప్లాట్ వెనుక కూడా ఒక ఇల్లు అయితే ఉంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ఇక్కడ మధ్యలో మట్టి కనిపిస్తుంది కదా, అది రోడ్ పోర్ట్ ఉన్నది. ఈ చిన్నది, ఈ బిట్ ఏమో రోడ్ పోర్ట్ లేనిది. మనకి ఇలా కట్ చేసి కూడా ఇస్తారు. కట్ చేసి ఇస్తానేమో 28,000 చెప్తున్నారు. కట్ చేయకుండా మొత్తానికి ప్లాట్ అయితేనేమో 25,000 చెప్తున్నారు. నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone. ఎవరికైనా ప్లాట్ నచ్చితే మేము ఇల్లు కట్టేయమన్నా కూడా కట్టిస్తాము మెటీరియల్ కాంట్రాక్ట్లో. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.